ఈరోజు నేను మా పాఠశాలలో నేర్చుకున్న ఒక దేశభక్తి గేయం పాడాలనుకుంటున్నాను. మీ అందరు కూడా విని ఆలకించండి. తేనెల తేటల మాటలతో మన దేశమాతనే కొలిచెదమా, భావం భాగ్యం కూర్చుకొని ఇక జీవనయానం చేయుదమా. తేనెల తేటల మాటలతో మన దేశమాతని కొలిచెదమా. సాగరమేకల చుట్టుకొని సురగంగ చీరనే మలచుకొని, సాగరమేకల చుట్టుకొని సురగంగ చీరనే మలచుకొని, గీతాగానం పాడుకొని ఇక దేవికి ఇవ్వాలి హారతులు. గీతాగానం పాడుకొని ఇక దేవికి ఇవ్వాలి హారతులు. తేనెల తేటల మాటలతో మన దేశమాతనే కొలిచెదమా. గాంగ జటాధర భావనతో హిమశైల రూపమే నిలబడగా, గాంగ జటాధర భావనతో హిమశైల రూపమే నిలబడగా, గలగల పారే నదులన్నీ ఒక బృందగానమే చేస్తుంటే, గలగల పారే నదులన్నీ ఒక బృందగానమే చేస్తుంటే, తేనెల తేటల మాటలతో మన దేశమాతనే కొలిచెదమా. ఎందరో వీరుల త్యాగఫలం మన నేటి స్వేచ్ఛకే మూల బలం. ఎందరో వీరుల త్యాగఫలం మన నేటి స్వేచ్ఛకే మూల బలం. వారందరినీ తలచుకొని మన మానస వీధిని నిలుపుకొని, వారందరినీ తలచుకొని మన మానస వీధిని నిలుపుకొని, తేనెల తేటల మాటలతో మన దేశమాతని కొలిచెదమా. భావం భాగ్యం కూర్చుకొని ఇక జీవనయానం చేయుదమా, జీవనయానం చేయుదమా. అందరూ ఎలా ఉందో కామెంట్ చేయండి.